ఇది కాక మున్సిపల్ ఎన్నికల దగ్గరకు వచ్చేప్పటికీ తెలంగాణలో కాంగ్రెస్కి మజ్లిస్కి ఏదో లడాయి పడినట్టుంది. రెడ్లైనా రావులైనా మా దగ్గరికి రావాల్సిందే అని చెప్పేసి అక్బరుద్దీన్ ఓవైసీ వ్యాఖ్యలు చేయటం, జూబ్లీ హిల్స్లో మేం గెలిపించామంటే దానికి కౌంటర్గా తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు మేమే మా బలంతో మా సత్తాతోటే మేం గెలిచాం. ఒకసారిగా వోలటైల్ అయిపోయింది తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం. అండ్ ఇన్సిడెంటలీ దేశ రాజకీయాలకు సంబంధించిన అంశంలో కూడా తెలంగాణ నేతలు ప్రాధాన్యం పోషించడం ఇక్కడ కనిపిస్తుంది. అసదుద్దీన్ రెండు అంశాల్లో మాట్లాడారు. హిమంత బిశ్వశర్మ చేసిన వ్యాఖ్యల మీద ఆయన ఫిర్యాదు చేశారు. సో దేశ సమగ్రతను దెబ్బతీయటానికి కోసం మతాల మధ్య సంఘర్షణలు నెలకొనటానికి వీలుగా హిమంత బిశ్వశర్మ వ్యాఖ్యలు చేశారంటే ఆయన నువ్వేదైనా చేసుకో, కేసు పెట్టుకో, కావాలంటే జైలుకి వెళ్తా, నేను కట్టుబడి ఉన్నాను నేను చేసిన వ్యాఖ్యలు. ఈ అంశాలన్నింటికీ సంబంధించి బిగ్ డిబేట్లో మనతో పార్టిసిపేట్ చేస్తున్నారు షేక్ బాజీ గారు, congress అధికార ప్రతినిధి, అలాగే బషీర్ అహ్మద్ గారు ఏపీ ముస్లిం లీగ్ అధ్యక్షులు, అలాగే పెద్దిరెడ్డి రవికిరణ్ గారు బీజేపీ అధికార ప్రతినిధి, అండ్ ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు political analyst as well senate member A P central university. అందరికీ కూడా నమస్కారం నమస్కారం అండి. To start with Sheikh Baji గారు, నిన్న చూశారు కదా, అంటే మీ పొరుగు రాష్ట్రం తెలంగాణలో పరస్పరం మాటల యుద్ధం, జూబ్లీ హిల్స్ మేముండబట్టి కదా మీరు గెలిచిందని చెప్పేసి మజ్లిస్ అంటే మా బలంతో మేము గెలిచామని మంత్రి శ్రీధర్ బాబు. అక్బరుద్దీన్ ఓవైసీ చాలా గ్యాప్ తీసుకున్నట్టున్నారు, లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చినా అన్నట్టు ఆయన ఎప్పుడు చేసిన వివాదాస్పద వ్యాఖ్యలే చేస్తుంటారు. రెడ్లైనా రావులైనా మా దగ్గరకు రావాల్సిందే, మేము ఎవరి దగ్గరికి పోం. నిజమేనా అది?
ముందుగా వాసుదేవన్ గారు, మీకు అలాగే ప్యానల్ ఉన్న మిత్రులకి, డబల్ నైన్ టీవీ వీక్షకులందరికీ కూడా శుభోదయం అండి, నమస్కారం అందరికీ కూడా. ఇప్పుడు ఓవైసీ గారు ఇవాళ ఎలక్షన్స్, muncipal elections ఉన్న ముందు ఆయన ఏం మాట్లాడతాడో మరి ఆయనే ఆయనే చెప్పాలి. congress పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది, మొత్తం అన్ని నియోజకవర్గాల్లో కూడా విజయపదంలో సాధించి అధికారం చేజిక్కించుకుంది. mim కి ఎన్ని సీట్లు వచ్చినాయండి? mim ఎన్ని సీట్లు పోటీ చేసింది? గత అసెంబ్లీ ఎలక్షన్స్ లో mim పోటీ చేసిన సీట్ల సంఖ్య చాలా తక్కువ. వాళ్ళ బలంతో congress పార్టీ గెలిచింది అనుకోవటం కేవలం ఆయన అహంకారానికి నిదర్శనం తప్ప వేరే ఏం కాదు. అదంతా ఏంటంటే ఎలక్షన్స్ లో, ఇవాళ జరుగుతున్న ఎలక్షన్స్ లో ప్రచారం కోసం వాళ్ళ కార్యకర్తల్ని కానివ్వండి, వాళ్ళు ఉత్సాహపరిచే మాటలే తప్ప వాస్తవం కాదు. ఎందుకంటే congress పార్టీ చాలా మరి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో చాలా బలంగా పుంజుకుంది గతంతో పోల్చుకుంటే. మరి ఎవరు అనూహ్యంగా, మనం ఎవరు ఊహించని విధంగా అధికారాన్ని చేజెక్కించుకున్నాం. ప్రజల్లో మరి రాష్ట్రాన్ని ఇచ్చిన congress పార్టీ, రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన congress పార్టీని ప్రజలు ఆదరించారు. ఏదైతే ఆ విశ్వాసాన్ని ప్రజలు చూపించి అధికారాన్ని ఇచ్చారండి, ఓటింగ్ చేశారు. అంతేగా తప్పించి దాంట్లో mim పాత్ర ఏముందండి? ముస్లిమ్స్ కమ్యూనిటీ ప్రజలు ఓట్లు ఓటర్లు ఎక్కడ ఎంత శాతం మంది ఉన్నారు? ఒక హైదరాబాద్ తప్ప మిగతా జిల్లాల్లో కానివ్వండి, అక్కడ ఎక్కడ చూసినా కానీ స్వల్ప సంఖ్యలో ఉన్నారు, గెలిపించే స్థాయిలో లేరు ఆ ఓటర్లు.
బా బాజీ గారు, మీరు ఒప్పుకున్నా బాజీ గారు మీరు బాజీ గారు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జూబ్లీ హిల్స్లో వాళ్ళది డిసైడింగ్ ఫ్యాక్టర్ ముస్లిమ్సేనండి, అత్యధిక సంఖ్యలో ఉన్నారు. సరే, candidate last time no no Jubilee Hills పర్టికులర్గా ఓటర్లు ముస్లిమ్స్ ఎక్కువ మంది ఉన్నారండి.
నేను Hyderabad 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 లో కాదు సార్, హైదరాబాద్ వరకు ఓకే,
చెప్పండి చెప్పండి బాజీ గారు.
హైదరాబాద్ హైదరాబాద్ వరకు ఓకే అండి. వినిపిస్తుందండి వాసుదేవన్ గారు?
వినిపిస్తుంది వినిపిస్తుంది.
హైదరాబాద్ వరకు mim కి బలం ఉందన్నమాట వాస్తవం, అది కూడా కొన్ని నియోజకవర్గాల్లో మాత్రమే. అట్లాగని ముస్లిమ్స్ అందరూ కూడా mim కి సపోర్ట్ చేయరు. అసదుద్దీన్ ఓవైసీ పార్టీకి, అసదుద్దీన్ ఓవైసీ గ్రూప్కి వాళ్ళకి సపోర్ట్ ముస్లిమ్స్ అందరూ కూడా చేయరు. congress పార్టీకి అంటే వీరాభిమానులు ముస్లిమ్స్ లో అనేక మంది ఉన్నారు, ఎక్కువ శాతం మంది congress పార్టీ పట్ల విధేయత ఉన్నారు. ఎందుకంటే ముందు నుంచి కూడా congress ముస్లిమ్స్ అంటే congress పార్టీ, రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా congress పార్టీని ముస్లిమ్స్ గా ఒక ప్రచారంలో ఉన్నది. mim ప్రభావం కొంతవరకే మాత్రమే, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉంది ఆ పార్టీ ప్రభావం తప్పించి, ఈవెన్ హైదరాబాద్ లో కూడా మొత్తం హైదరాబాద్ జంట నగరాలు, సికింద్రాబాద్ మొత్తం ఎక్కడ కూడా అన్ని చోట్ల mim యొక్క ప్రభావం లేదు. కాబట్టి ఆయన ఏదో ఆర్భాటానికి ప్రచారంలో మాట్లాడతాడు తప్ప ఓవైసీ గారు ఈ ఈ అంశంలో మాత్రం ఆయన చెప్పింది కరెక్ట్ కాదు. congress పార్టీకి తన సొంత బలం ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఉంది, అట్లాగే నగరంలో కూడా ఉంది. ఖచ్చితంగా రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్ లో కూడా congress పార్టీ విజయడంకా మోగిస్తుందండి, అనుమానమే లేదు. కాకపోతే ఎలక్షన్స్ కోసం మాట్లాడే మాటలు ఇవన్నీ కూడా, కాబట్టి వాటిని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదనేది నా ఉద్దేశం వసుదేవన్ గారు.
రైట్, మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తానండి మళ్ళీ వస్తాను ఇంకో రెండో సబ్జెక్టులకు మళ్ళీ వస్తా ఒకసారి మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తా ఒక ఒక చుట్టూ అయిన తర్వాత.
ఇకపోతే మీరు రెండో సబ్జెక్ట్ మీరు ప్రస్తావించమంటారు? రెండో రెండో సబ్జెక్ట్
సరే బషీర్ అహ్మద్ గారు, మీ ప్రజెన్స్ ఎక్కడుందండి?
అలా అలాగే.
ఇప్పుడు మీరుంటే అసలు ఇవాళ ఓవైసీకి మాట్లాడే అవకాశమే లేకుండా ఉండేది కదా. హైదరాబాద్ తెలంగాణలో మీరు ఏంటంటే స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న పార్టీ కదా మీరు, as you claim as you claim several times earlier. మరి మీరు ఎక్కడ అసలు ఎక్కడ కన్సూ మేరలో ఎక్కడ లేరు, భూతద్దం పెట్టి ఎతికినా ముస్లిం లీగ్. మీరు మ్యూట్లో.